చంద్రబాబుకి మేలు చేసిన చరిత్ర ఉందా? చంద్రబాబుకి మేలు చేసిన చరిత్ర ఉందా?
లేదు.
జనానికి చంద్రబాబు జనానికి మేలు చేసిన చరిత్ర ఉందా?
చేసిండు.
ఉందా? ఉందా? నోళ్ళండు
నేను మాట్లాడతా పెడతావా?
ఆగా నోళ్ళండు ఆగా నోళ్ళండు
కనపడదు.
నోళ్ళండు వాళ్ళకి ఈ బ్యాంకులు
రుణమాఫీ చేయలా,
చేసిందా?
మాకు లేదు.
చేయలా.
ఎక్కడేగిండు
ఎట్ట నమ్మాలయా చంద్రబాబుని? ఎట్ట నమ్మాలా?
అది
నమ్మండి, ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు కదా.
జగన్కి చరిత్ర ఉంది, వాళ్ళ నాన్నకి చరిత్ర ఉంది, రాజశేఖర్ రెడ్డికి చరిత్ర ఉంది, జగన్కి చరిత్ర ఉంది.
అది మనము
అంతే.
మాట నిజాతి
అమ్మా
అది
Andhra రాష్ట్రం ఇప్పుడే అప్పుల్లోకి పోయింది, మళ్ళీ వస్తే ఈ పథకాలన్నీ చేస్తారంటారా?
దేనిగా నువ్వు దెంగి ఆగాకు, నువ్వు దెంగి జనానికి ఇవ్వకుండా రాజ్యాంగ పొలాలు కొనిపెట్టు, పొలాలు కొనిపెట్టమ్మా.
ఆయన మీద మాకు నమ్మకం లేదు. అది
ఎవడికి మేలు చేసి నువ్వు? ఎవరికన్నా పేద నేను నా కూడా నా అమ్మా ఆగాదు అమ్మో, నాకు చెట్టు భూమి లేదు, నాకు చెట్టు భూమి లేదు, నాకు రూపాయల చంద్ర చంద్రబాబు ప్రభుత్వంలో నాకు రూపాయి చందల.
గారికి వచ్చింది మా వారంలో మా సచివాలయంలో
ఆగా చంద్రబాబుకి మేలు చేసిన చరిత్ర ఉందా? చంద్రబాబుకి మేలు చేసిన చరిత్ర ఉందా?
లేదు.
జనానికి చంద్రబాబు జనానికి మేలు చేసిన చరిత్ర ఉందా?
చేసిండు.
ఉందా? ఉందా? నోళ్ళండు
నేను మాట్లాడతా పెడతావా?
ఆగా నోళ్ళండు ఆగా నోళ్ళండు
కనపడదు.
నోళ్ళండు వాళ్ళకి ఈ బ్యాంకులు
రుణమాఫీ చేయలా,
చేసిందా?
మాకు లేదు.
చేయలా.
ఎక్కడేగిండు
ఎట్ట నమ్మాలయా చంద్రబాబుని? ఎట్ట నమ్మాలా?
అది
నమ్మండి, ఛాన్స్ ఇవ్వండి అంటున్నాడు కదా.
జగన్కి చరిత్ర ఉంది, వాళ్ళ నాన్నకి చరిత్ర ఉంది, రాజశేఖర్ రెడ్డికి చరిత్ర ఉంది, జగన్కి చరిత్ర ఉంది.
అది మనము
అంతే.
మాట నిజాతి
అమ్మా
అది
Andhra రాష్ట్రం ఇప్పుడే అప్పుల్లోకి పోయింది, మళ్ళీ వస్తే ఈ పథకాలన్నీ చేస్తారంటారా?
దేనిగా నువ్వు దెంగి ఆగాకు, నువ్వు దెంగి జనానికి ఇవ్వకుండా రాజ్యాంగ పొలాలు కొనిపెట్టు, పొలాలు కొనిపెట్టమ్మా.
ఆయన మీద మాకు నమ్మకం లేదు. అది
ఎవడికి మేలు చేసి నువ్వు? ఎవరికన్నా పేద నేను నా కూడా నా అమ్మా ఆగాదు అమ్మో, నాకు చెట్టు భూమి లేదు, నాకు చెట్టు భూమి లేదు, నాకు రూపాయల చంద్ర చంద్రబాబు ప్రభుత్వంలో నాకు రూపాయి చందల.
గారికి వచ్చింది మా వారంలో మా సచివాలయంలో.
ఆగాగు ఆగాగు ఆగా.
అది.